ఒక పల్లవని ప్రార్థన చేసేసి. ఓకే, ఇది దించు
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ప్రార్థన. పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రము చెల్లించుకున్నాం ప్రభా. ఈ యొక్క సాయంకాల సమయంలో రేపల్లె పట్టణంలో కొన్ని పురవీధుల్లో నిన్ను మోసుకుని వెళ్ళడానికై మీరు చూపించిన నీ కృపంతను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బలహీనంగా వెతబడినటువంటి తన ప్రభా వాక్యమును, బలహీనంగా పాడినటువంటి పాటలను మీరు జీవమును అనుగ్రహించి తన ప్రభా అనేక మందికి సంతోషకరంగాను, నెమ్మది లేని వారికి నెమ్మదికరంగాను, తన ప్రభా ఆత్మలో తన ప్రభా నిస్సారంగా ఉన్న వారికి ఉద్యమముగాను ఉండటానికి మీరు సహాయం చేస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం. బలహీనమైనటువంటి మమ్మల్ని మీరు బలపరుస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. చేరి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రతి ఒక్కరు క్రమంలో నీ యొక్క తన ప్రభా వాహనం అనుసరించి నడవడానికి మీరు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇది నా పరిచర్య అంతట్లో కూడా మీరే ఉండి మీరే మహిమ పొంది ఉన్నారని నమ్మి స్తుతిస్తూ ఇంక ముందున్న పరిచర్యలో కూడా రాబోయే దినాల్లో ఇక సువార్త ఇంకా ప్రబలంగా ప్రకటించబడటానికి తండ్రి ప్రభా నీ రాజ్య తండ్రి తండ్రి యొక్క తండ్రి విస్త విస్తరించబడటానికి తండ్రి ప్రభా ప్రతి ఒక్కరిని మీరు మీరు వాడుకుంటూ రావాల్సిందిగా కోరుచున్నాం. తండ్రి ప్రభా జ్ఞాపకం చేసుకోమని, ఇంకా తండ్రి ప్రభా నీ సన్నిధిని మాతో కూడా ఉంచి మీరే మహిమ పొందుతూ రమ్మని కోరుకోవచ్చు. యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
బోలో.
చెప్పండి మన ప్రభువైన యేసు క్రీస్తు వారికి, ఇంతవరకు సువార్తలో తోడైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారికి, ఒలీవల కొండవాసి అయిన ప్రభువైన యేసు క్రీస్తు వారికి, ప్రభువైన యేసు క్రీస్తు వారికి చెప్పండి, ప్రభువైన యేసు క్రీస్తు వారికి జై. హల్లెలూయా, హల్లెలూయా.